తెలంగాణ ప్రభుత్వ కార్మిక శాఖ సంక్షేమ పథకాలు. పథకం పేరు: ఆర్థిక సహాయం. వివాహ కానుక ముప్పై వేల రూపాయలు, ప్రసూతి సహాయం ముప్పై వేల రూపాయలు, ప్రమాద మరణ ఆర్థిక సహాయం అండ్ అంత్యక్రియలకు సహాయం పది లక్షల రూపాయలు, శాశ్వత అంగవైకల్యం ఆర్థిక సహాయం నాలుగు లక్షల నుండి ఐదు లక్షల రూపాయలు వరకు, వైకల్యం స్థాయిని బట్టి అంగవైకల్య సహాయం ఉపకరణాలు, అంగవైకల్యం మేరకు అవసరమైన ఆర్థిక సహాయం, సహజ మరణ ఆర్థిక సహాయం అండ్ అంత్యక్రియలకు సహాయం రూ రెండు లక్షల రూపాయలు, తాత్కాలిక ఆసక్తతకు ఆర్థిక సహాయం నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు మించకుండా మూడు నెలల వరకు నమోదైన కార్మికులకు నైపుణ్య శిక్షణ రోజుకు మూడు వందల రూపాయలు స్టైఫండ్తో పాటు శిక్షణ రుసుము నమోదు కాని కార్మికులకు ఆర్థిక సహాయం యాభై వేల రూపాయలు, ట్వంటీ థౌజండ్ రూపీస్.